Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
భారతీయ సంస్కృతి వేదం ప్రమాణంగా ఒక సవాలు చేస్తోంది మనుషులకి. ఓ మానవ, ఓ యువక, ఓ యువతి, నువ్వు బలిష్టంగా ఉన్నావు, ఎన్నో ఆశలతో ఉన్నావు, ఆనందంగా ఉండాలి, ప్రతిక్షణము ఆనందంగానే ఉండాలని కోరుకుంటున్నావు. అసలు ఆనందం అంటే ఏమిటో తెలుసా? తెలుసుకుందాంరా. బలిష్టంగా ఉన్నవాళ్ళు రండి, యువకులు రండి, యువతులు రండి, ఆశలు ఉన్నవాళ్ళు రండి, ఆశలు అడుగంటిపోయిన వాళ్ళు కాదు, నెత్తురు ఉడుకుతున్న వాళ్లే రండి. మీరు ఏ ఆనందం పొందాలనుకుంటున్నారో చెప్పండి, ఆ ఆనందం ఎక్కడ దొరుకుతుందో ఆలోచిద్దాం అని వేదమే స్వయంగా సవాలు చేసింది. ఆధునిక భాషలో చెప్పాలంటే సవాలు చేసింది. సైషా ఆనందస్య మీమాంసా భవతి. ఆనందాన్ని గురించి చర్చిద్దాం రండి. ఆనందస్య మీమాంసా భవతి. ఆశిష్ఠో దృఢిష్ఠో బలిష్ఠక. ఆశలున్నవాళ్ళు, బలం ఉన్నవాళ్ళు, బలిష్ఠులైన వాళ్ళు, దృఢంగా ఉన్నవాళ్ళు రండి. ఏది ఆనందం? దాన్ని చర్చిద్దాం. అది మనం పొందితే ఆనందంగా ఉంటామా, దాన్ని వదిలేస్తే నాకు అక్కర్లేదనుకుంటే ఆనందంగా ఉంటామా, చర్చిద్దాం రండి. తస్యేయం పృథివీ సర్వా విత్తస్య పూర్ణా స్యాత్ స ఏకో మానుషానందక. కృష్ణ యజుర్వేదం ఆనందవల్లి ఉపనిషత్తులో ఉంటుంది. ఈ భూమండలం మీద ఉండి పండిన పంటంతా ఒక్కడే అనుభవిస్తే, ఈ భూమండలం మీద ఉండే భూమండలాన్ని మొత్తం ఒక్కడే పరిపాలిస్తే, ఈ భూమండలం మీద ఉండే కామోపభోగాలన్నీ ఒక్కడే అనుభవిస్తే ఆనందం ఎటువంటిది అంటే సయేకో మానుష ఆనందక. కేవలం ఒక మనిషి తాను అనుకున్న చిన్న కోరిక తీరినప్పుడు పొందే ఆనందం ఎంతో ఇది అంతే అన్నాడు. ఒక గుడి మెట్ల మీద ముష్టివాడు కూర్చుని ఉంటే మెట్లెక్కి గుళ్ళోకి వెళ్ళేవాడు ఒక రూపాయి బిళ్ళ వేస్తాడు అని వాడు అనుకుంటే, వీడికి ఏదో కాస్త మనస్సు వచ్చి ఐదు రూపాయల బిళ్ళ వేసాడు అనుకోండి, ఆ క్షణంలో వాడు పొంగిపోతాడు, ఆహ్ అంటాడు ఒక్కసారి. ఆ ఆనందం ఎంతో ఈ భూమండలం మొత్తం పరిపాలించిన వాడు ఆనందం అంతే, అంతే క్షణికం అన్నాడు. ఆ ముష్టివాడు ఆనందం క్షణికం. రూపాయి అనుకున్నవాడు ఐదు రూపాయలు వేయగానే బ్రహ్మాండంగా అన్నాడు, దేవుడు నిన్ను చల్లగా చూడాలన్నాడు. కానీ తర్వాత వచ్చిన వాడు ఐదు రూపాయలు వేయకపోగానే ఆ మొహం చూడు ఎలా ఉందో అన్నాడు. ఈ దోషం ఎవరిది? కాస్త సరదాగా చెప్పాలంటే ఆ మొదటి వాడిది. వాడు ఐదు రూపాయలు వేయకుండా ఉంటే వాడు తినగానే ఉండేవాడు. అలా అని అనలేము, సరదా కనుక్కోవాలి కానీ అలా అనడానికి లేదు, దానికి వెయ్యాలనిపించింది వేశాడు. అంటే దోషం ఎక్కడుంది అంటే మన అత్యాశలో ఉంది. ముష్టివాడు రూపాయి ఆశిస్తే తప్పులేదు, కానీ ఐదు పది యాభై అరవై ఆశిస్తే ఇక ముష్టివాడు ఎలా అవుతాడో, వాడు తర్వాత వడ్డీ వ్యాపారం చేసేంత స్థితికి వస్తాడు. నిజానికి అలాంటి వాళ్ళు అలా ఆ వర్గంలో ఉన్నారని పత్రికల్లో కూడా వచ్చింది.
పోల్చుకోగలిగితే ఇంతే వ్యవహారం. అందుకే వేదం చెప్పింది స్పష్టంగా, ఈ భూమండలం మొత్తం అంతా ఒక్కడే పరిపాలించే, భూమండలం మీద ఉన్న స్త్రీ పురుష కామభోగాలన్నీ ఒక్కడే అనుభవిస్తే, ఈ భూమండలం మీద మొత్తాన్ని ఒక్కడే పరిపాలన చేస్తే, ఈ భూమండలం మీద ఉన్నటువంటి ధనమంతా ఒక్కడే అనుభవిస్తే, అది మొత్తం ఊరికే ఒక మనిషి ఒక క్షణంలో పొందే ఆనందమయ్యా. సయేకో మానుష ఆనందక తే ఏ శతం మానుష ఆనందాః స ఏకో మనుష్య గంధర్వాణామానందః శ్రోత్రియశ్చ చాకామః తస్య తే ఏ శతం తే ఏ శతం మనుష్య గంధర్వాణామానందాః స ఏకో దేవగంధర్వాణామానందః శ్రోత్రియశ్చ చాకామః తస్య తే ఏ శతం దేవగంధర్వాణామానందాః స ఏకః పితॄణాం చిరలోకలోకానామానందః శ్రోత్రియశ్చ చాకామః తస్య తే ఏ శతం పితॄణాం చిరలోకలోకానామానందాః స ఏక ఆజానజానాం దేవానామానందః శ్రోత్రియశ్చ చాకామః తస్య తే ఏ శతం ఆజానజానాం దేవానామానందాః స ఏకః కర్మదేవానామానందః శ్రోత్రియశ్చ చాకామః తస్య తే ఏ శతం కర్మదేవానాం దేవానామానందాః స ఏకో దేవానామానందః శ్రోత్రియశ్చ చాకామః తస్య తే ఏ శతం దేవానామానందాః స ఏక ఇంద్రస్య ఆనందః శ్రోత్రియస్య చాకామః తస్య తే ఏ శతం ఇంద్రస్య ఆనందాః స ఏకో బృహస్ప ఏకో బృహస్పతేరానందః శ్రోత్రియస్య చాకామః తస్య తే ఏ శతం బృహస్పతేరానందాః స ఏకః ప్రజాపతేరానందః శ్రోత్రియస్య చాకామః తస్య తే ఏ శతం ప్రజాపతేరానందాః స ఏకో బ్రహ్మానందః. ఇందాక చెప్పుకున్న మనిషి క్షణికంగా పొందినటువంటి ఆనందం ఉందే మహానందం, అది కేవలం ఒక మనిషి ఒక క్షణంలో పొందే ఆనందం అయితే దానికి వంద రెట్లు మనుష్య గంధర్వుల ఆనందం, దానికి వంద రెట్లు దేవగంధర్వుల ఆనందం, దానికి వంద రెట్లు పితృదేవతల ఆనందం, దానికి వంద రెట్లు ఆజానజానాం దేవతల ఆనందం, దానికి వంద రెట్లు కర్మదేవతల ఆనందం, దానికి వంద రెట్లు దేవతల ఆనందం, దానికి వంద రెట్లు ఇంద్రుని ఆనందం, దానికి వంద రెట్లు బృహస్పతి ఆనందం, దానికి వంద రెట్లు ప్రజాపతి ఆనందం, దానికి వంద రెట్లు చిట్ట చివరి ఆనందం బ్రహ్మానందం అన్నారు. ఆ బ్రహ్మానందాన్ని పొందడం ఎంత సులభము అంటే అది ఎక్కడో లేదయ్యా. స యశ్చాయం పురుషే యశ్చాసావాదిత్యే, అది సూర్యునిలో ఉన్నది, అదే నీ హృదయంలో ఉన్నది అన్నది వేదం. స యశ్చాయం పురుషే యశ్చాసావాదిత్యే, ఆ తేజస్సును నువ్వు పట్టుకోగలిగితే అన్ని ఆనందాలు నీ ఇంటి ముంగిట్లో ఉంటాయి. మనం మామూలుగా పొందుతున్నటువంటి ధన కనక వస్తు వాహనాల వల్ల కలిగే ఆనందాలేవి ఆనందాలు కావని తెలుస్తుంది. ఇవి కేవలం సుఖాలు. సుఖం వేరు, ఆనందం వేరు.
సుఖం ఇంటూ దుఃఖం, ఆనందం ఇంటూ దుఃఖం కాదు. ఆనందానికి వ్యతిరేక పదం లేదు. అందుకే దేవాలయంలో, ప్రసిద్ధమైన దేవాలయాల్లో గర్భగుండి ఆనంద నిలయం అంటారు. తిరుపతిలో గర్భగుండి ఆనంద నిలయం అంటారు. దానికి వ్యతిరేక పదం ఉండదు. ఇంకా సుఖానికి వ్యతిరేక పదం ఉంటుంది దుఃఖం, దుఃఖానికి వ్యతిరేక పదం సుఖం. కానీ సుఖానికి దుఃఖానికి అతీతంగా ఉండగలగడం ఆనందం. ఆ ఆనందం ఎలా పొందుతారో వేదంలో మరో చోట చాలా స్పష్టంగా చెప్పారు. న కర్మణా న ప్రజయాధనేన త్యాగేనైకే అమృతత్వమానసుకు. ఓ మానవా, నిజంగా నువ్వంత అమృతానందాన్ని పొందాలి అనుకుంటే నా కర్మణ, ఎన్ని రకాల కర్మలు చేసినా, ఎన్ని రకాల సంస్థలు స్థాపించినా, ఎన్ని రకాలుగా ప్రచారాన్ని సంపాదించినా నువ్వు పొందగలవో లేదో చెప్పలేము. ఎన్ని కార్యక్రమాలు చేసినా పొగిడేవాళ్ళు ఎంతమంది ఉంటారో వెనకాల తోకలు లాగేవాళ్ళు అంతమంది ఉంటారు. ఆ ఆనందం కూడా ఎక్కువసేపు ఉంటుందని చెప్పలేము. ఎంత అభివృద్ధి సాధించినా, ఎన్ని ఉద్యోగాలు చేసినా, ఎన్ని పదోన్నతులు పొందినా, ఎంత పెద్ద స్థానంలో ఉన్నా, నా కర్మణ నా ప్రజయ, సంతానం వల్ల కూడా అంత ఆనందాన్ని పొందలేవు. ఇవాళ చాలామందికి సంతానం ఉన్న వాళ్ళకి తెలుసు, ముందు సంతానం వెంటనే సంతాపం. ఆ మాట వేదం ఎప్పుడో చెప్పింది. నా నా ప్రజయ, వేదంలో సంస్కృతంలో పూర్వ పూర్వ సాహిత్యంలో ప్రజ అంటే సంతానం, మామూలు పబ్లిక్ అనే అర్థం కాదు అక్కడ సంతానం. ఈ సంతానం వల్ల నువ్వు ఆనందాన్ని పొందలేవు, చెప్పలేం. పొందేవాళ్ళు ఉంటే ఉండొచ్చు, పొంద లేకపోయి ఉండొచ్చు, అదేం ఖాయం కాదు. నా ధనేనా, కోట్ల ధనాన్ని సంపాదించినా నువ్వు ఆనందాన్ని పొందలేవు. ప్రత్యక్షమైన తర్కాణం, కోటీశ్వరులు ఎవరు ఇవాళ సుఖంగా లేరు. రెండో పూట అన్నం తినట్లా, చపాతి అది కూడా ఒక్కటే, రెండో తింటే బరువు పెరుగుతాడు. అందులో చట్నీ వేసుకోడు బీపీ, అందులో పంచదార వేసుకోడు షుగరు. దేనికి వంద కోట్లు? ఒక చపాతీకి వంద కోట్లు అవసరమా? ధరలు అంతగా పెరగల, ధరలు బాగా పెరిగాయి, బాగా పెరిగాయి, దారుణంగా పెరిగాయి. కానీ అంత ధర ఒక చపాతీ వంద కోట్లు పెరగలేదు. ధరలు ఎంత బాగా పెరిగాయో నిన్ననే పత్రికలో ఒక డిగ్రీ చదివే కుర్రాడు ఒకడు రాశాడు. ఏం తెలివిగా రాశాడు రా అనుకున్నా. ఇరవై ఏళ్ల క్రితం ఒక ఇడ్లీ పదిహేను పైసలు ఉండేది. విదేశాలకు ఫోను మాట్లాడాలంటే నిమిషానికి పదిహేను రూపాయలు అయ్యేది. ఇవాళ ఒక ఇడ్లీ పదిహేను రూపాయలు అయింది, విదేశాలకు ఫోన్ మాట్లాడాలంటే నిమిషానికి అర్ధ రూపాయి అన్నాడు. బ్రహ్మాండంగా రాశాడు రా కుర్రాడు అనుకున్నాను నేను. అంత బాగా పెరిగాయి. కానీ ఇంత పెరిగిన ధరల్లో కూడా ఒక చపాతీ వంద కోట్లు అవ్వలేదు, కాబట్టి అంత అవసరం లేదు. కానీ వేదం చాలా స్పష్టంగా చెప్పింది, నా కర్మణ నా ప్రజయా ధనేన త్యాగేనైకే అమృతత్వ మానసు. వీటిని వదిలేస్తే నువ్వు అమృతానందాన్ని పొందగలుగుతావు.